ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. ఈరోజు బాప్దాదా తన ఉన్నతమైన మరియు అవినాశీ ఖజానాలతో సంపన్నముగా ఉన్న పిల్లల సభను చూస్తున్నారు. ఈ ప్రపంచములో ఎవరు ఎంత ధనవంతులైనా కానీ ఒక్క జన్మ కొరకే. కానీ పిల్లలైన మీరు మాత్రము అనేక జన్మలకు అతి ధనవంతులు. మీరు ఈ నిశ్చయము మరియు నషాతో ఉండాలి. ఎందుకంటే మీరు అవినాశీ ఖజానాలతో సంపన్నముగా ఉన్నారు. మీ ఒక్క అడుగులో కోటానుకోట్ల సంపాదన ఉంది. ఒక్క రోజులో బాబా ద్వారా కోటానుకోట్లు జమ అవుతున్నాయి. మీరు ఒక్క రోజులో అనేక అడుగులను వేస్తారు. అడుగడుగులోనూ అవినాశి జ్ఞానరత్నాల ఖజానా సమృద్ధిగా ఉంది. మీరు ప్రపంచమంతా తిరిగి రండి, కానీ ఒక్క మీరు తప్ప ఇంతగా మరెవ్వరూ జ్ఞానరత్నాలను జమ చేసుకోలేరు. మీ ఒక్కొక్క శ్రేష్ఠ సంకల్పము పెద్ద ఖజానా. అలాగే సమయము యొక్క ఖజానా, సర్వశక్తుల ఖజానా కూడా. మీరు ధారణ చేస్తున్న ప్రతి గుణము కూడా అతిపెద్ద ఖజానాతో సమానము. మీ ప్రతి శ్వాసను తండ్రి స్మృతిలో సఫలము చేసుకుంటున్నారు. మీ ప్రతి శ్వాసలో సఫలత అధికారము ఇమిడి ఉంది. బాప్దాదా పిల్లలందరికీ ఈ అన్ని ఖజానాలను ఒకే విధంగానే ఇచ్చారు, సమానంగానే ఇచ్చారు. ఒకరికి ఎక్కువ మరొకరికి తక్కువ అని ఇవ్వనే లేదు. ఈ ఖజానాలను జమ చేసుకునే విధి ఏమనగా, మీరు ప్రతి విషయానికి ఫుల్ స్టాప్ పెట్టండి. బిందువును పెడితే జమ అవుతుంది. స్థూలమైన ఖజానాలో కూడా ఒకటి పక్కన బిందువును పెడుతూ పోతే దాని విలువ పెరుగుతూ పోతుంది. అలాగే ఆత్మ కూడా బిందువు, బాబా కూడా బిందువు. మరియు డ్రామాలో ఏదైతే జరిగిపోయిందో దానికి కూడా ఫుల్ స్టాప్ అనగా బిందువు.
ప్రతి ఖజానాను మీరు బిందువు రూపంలో గుర్తు చేసుకున్నట్లయితే అది జమ అవుతుంది. జమా ఖాతాను పెంచుకునే విధి బిందువును పెట్టడము. మరియు ఖజానాలను పోగొట్టుకునే దారి అంటే పెద్ద గీత గీయటము లేక ప్రశ్నార్థకమును దిద్దడము. ప్రతి విషయములోనూ ప్రశ్నార్థకాన్ని దిద్దడం కంటే బిందువును దిద్దడము చాలా సులభము. కావున ఖజానాలను జమా చేసుకునే విధి బిందువును దిద్దటము మరియు మీ స్వమానములో స్థితము కావటము. బాబా స్మృతి మరియు వ్యర్థానికి ఫులిస్టాప్ పెట్టటము, ఈ రెండింటి ద్వారానే మీరు అవినాశీ ఖజానాలను జమా చేసుకోగలరు. ప్రతిరోజు అమృతవేళ స్వయానికి స్వయము మూడు బిందువులతో కూడిన స్మృతి తిలకాన్ని దిద్దుకోండి. అప్పుడు మీ ఖజానాలు ఏవి వ్యర్థంగా పోవు. సమయపు ఖజానా చాలా విలువైనది. సమయం యొక్క మహత్వము గుర్తున్నట్లయితే మీరు సమయాన్ని ఎక్కువగా సఫలము చేసుకోగలరు. అలాగే మీ సంకల్పాలను కూడా పరిశీలించుకోండి. సంకల్పాలు ఎక్కువగా వ్యర్థముగా ఖర్చవుతున్నాయి. బిందువును దిద్దినప్పుడే సంకల్పాల ఖజానా జమ అవుతుంది. దీని కొరకు బహుకాలపు అభ్యాసము కావాలి. బహుకాలంగా మీరు జమ చేసుకున్న ఈ ఖజానాలు అర్ధకల్పము వరకు కొనసాగుతాయి. ప్రతి ఒక్కరికి నేను సత్యయుగ లక్ష్మీనారాయణ సమానముగా కావాలి అనే సంకల్పము ఉంది. మరి ఈ పదవిని పొందాలంటే బహుకాలపు జమా ఖాతాను చేసుకోవటము అభ్యాసము చేయాలి. మీరు అన్ని ఖజానాలను ఎంతగా జమ చేసుకోవాలనుకుంటే అంత ఇప్పటి నుండే జమ చేసుకోవటం అలవాటు చేసుకోండి. నేను తప్పక సంపూర్ణముగా కావాలి అనే ఏ ప్రతిజ్ఞను మీరు బాబా ఎదురుగా చేశారో దానిని కర్మలలోనికి కూడా తీసుకుని రండి. ప్రతిజ్ఞ చెయ్యటము చాలా సులభము, కానీ దానిని కర్మలలోనికి తీసుకొని రావటము చాలా గొప్ప విషయము. సంకల్పము మరియు కర్మ, ప్లాన్ మరియు ప్రాక్టికల్, ఈ రెండింటిని సమానము చేయండి.
సంగమ యుగములో బాబావారిగా కావటము అన్నది కోటానుకోట్ల భాగ్యము. కావున తమ ప్రతి ఖజానాకు విలువను ఇవ్వండి. వర్తమాన సమయపు సమాప్తి అకస్మాత్తుగానే జరుగుతుంది. సమయం వచ్చినప్పుడు నేను పూర్తిగా తయారై చూపిస్తాను అని అనవద్దు. సమయము మీ రచన. మీరు సమయానికంటే ముందే తయారై చూపించాలి. పురుషార్థ మార్గములో మీకు ఏవైతే భారముగా అనిపిస్తాయో ఆ భారాన్ని బాబాకు ఇచ్చేయండి. మీరు భారాన్ని ఎత్తుకోవద్దు. అరవై మూడు జన్మలు భారాన్ని మోశారు. ఇప్పుడు బాబాకు ఇచ్చి మీరు తేలికగా అవ్వండి. పిల్లలు కష్టపడటము బాప్దాదాకు ఇష్టమనిపించదు. ఎందుకంటే మీరు సహజమైన యోగులు. యోగము అనగానే లగ్నము అనే అగ్నిని ప్రజ్వలితము చేయటము. అగ్ని ఎంతటి కఠినమైన వస్తువునైనా పరివర్తన చేసేస్తుంది. లోహము కూడా ఎలా కావాలంటే అలా మలచబడుతుంది. కావున లగ్నము అనే అగ్ని కష్టాన్ని సహజముగా చేయగలుగుతుంది. బ్రాహ్మణ జీవితము అనగానే మజా చేసే జీవితము. సంగమయుగమే పరమాత్మ తండ్రితో గడిపే మజాల యుగము. ఇది భారాన్ని మోసే యుగము కాదు, భారాన్ని దింపుకునే యుగము. శారీరక వ్యాధి ఉన్నప్పుడు కూడా అయ్యో అయ్యో అని అనుకోకూడదు. వాహ్ వాహ్ అని అంటూ తండ్రి ప్రేమలో నిమగ్నము కావాలి. బ్రాహ్మణ జీవితంలో ఏమి జరిగినా కానీ దానిని పాజిటివ్ రూపంలో చూడండి. మీ కర్మల లెక్కాచారాన్ని యోగము అనే అగ్నిలో భస్మము చేయండి. జమా ఖాతాను పెంచుకోండి. మీరు ఏ మాటలు మాట్లాడినా కానీ అందులో ఆత్మీక భావము ఉండాలి. శుభమైన శ్రేష్టమైన భావన ఉండాలి. వరదానము: ఉన్నతుడైన తండ్రి, ఉన్నతుడైన మీరు మరియు ఉన్నతమైన కార్యము. ఈ స్మృతి ద్వారా శక్తిశాలిగా అయ్యే తండ్రి సమాన భవ. స్లోగన్: సంపూర్ణతా దర్పణములో సూక్ష్మ ఆకర్షణలను పరిశీలించుకోండి మరియు వాటి నుండి ముక్తులుగా కండి. నలువైపులా ఉన్న సర్వ ఖజానాలకు యజమానులైన పిల్లలకు, కష్టాన్ని క్షణములో పరివర్తన చేసుకునే సహజ యోగులకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.